నెల్లూరు జిల్లా ట్రాన్స్పోర్టు కార్మికులకి తెలియజేసే విధానం ఏంటంటే, ఈరోజు సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా ప్రభుత్వాలు వాహనాలకి ఎఫ్సీలు చేసే విధానాన్ని ఈరోజు కప్పలదొరువు ముత్తుకూరు మండలంలో పెట్టడం జరిగింది. ఈ ఎఫ్సీలు చేసే విధానం వల్ల ఏ ఒక్క ట్రాన్స్పోర్ట్ కార్మికుడు కూడా ఎఫ్సీ చేసుకొని వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎందువల్ల అని అంటారేమో, ఇక్కడ ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ చూస్తే ఆటో కార్మికులకు ఉన్నట్టు లేవు అవి, ట్రాన్స్పోర్ట్ కార్మికులకు ఉన్నట్టు లేవు అవి. ఏదో ఐఏఎస్ పాస్ అయిన వాళ్ళకి అదేవిధంగా ఉద్యోగాలకి ఇచ్చే టర్మ్స్ అండ్ కండిషన్స్ లాగా ఉన్నాయి తప్ప రవాణా రంగంలో ఆటో కార్మికులుగా, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులుగా, ట్యాక్సీ కార్మికులుగా, రాలీ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు బతికే బతుకు సంబంధించినట్టు కావవి. ఎందుకంటే 40% టైరు లేకపోతే కనుక ఎఫ్సీ కాదంట. 2500 రూపాయలు ఒక ఆటో టైరు కొని మనం దాదాపుగా 10% ఉంటే వరకు వాడుకునే పరిస్థితి ఉంటే ఈరోజు, కానీ ఈరోజు 40% టైరు 39కి వస్తే ఎఫ్సీ కాదని చెప్తున్నారు. ఏ విధంగా మేము ఆ టైర్ని 1000 రూపాయల టైర్ని వదిలేసుకోవాలి? అదేవిధంగా చలానా కట్టిన మొదటి రోజు పక్క రోజు స్లాట్ బుక్ చేసుకొని ఆ టయానికి రాకపోతే పక్క రోజు వచ్చేదానికి కుదరదంట, మళ్ళీ చలానా కట్టాలంట. ఏంది ప్రభుత్వ దుర్మార్గం వైఖరి? మేము ప్రశ్నిస్తా ఉన్నాం ట్రాన్స్పోర్ట్ రంగంగా, ఆటో రంగంగా. ఎక్కడో నెల్లూరు జిల్లాకు 100 కిలోమీటర్లు, 120 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కందుకూరు ఎక్కడ, ఉదయగిరి ఎక్కడ, రాపూర్ ఎక్కడ, వాళ్ళు ఇక్కడికి ఎంతో దూరం ప్రయాణం చేసి ఎంతో డీజిల్ ఖర్చు పెట్టుకొని టయానికి స్లాట్ బుక్ టయానికి రావాలంటున్నారు. మార్గ మధ్యలో ఏదైనా పంచర్ అయితే ఆ కామ్రేడ్ టైర్ మార్చుకొని వచ్చేదానికి ఎంత టైం పడుతుంది? నీ స్లాట్ బుక్ అయిన టయానికి రాకపోతే నీ స్లాట్ మళ్ళీ రేపు బుక్ చేసుకోవాలా, కొత్త ఫీజు కట్టాలని చెప్తున్నారు. ఇది కరెక్టేనా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ ఏటీఎస్ సెంటర్ నిర్వాహకులకి ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాం, ట్రాన్స్పోర్ట్ రంగంగా మీరు దీన్ని మూసేయండి, ప్రభుత్వం ద్వారానే ఎఫ్సీలు నిర్వహించండి అని చెప్పేసి మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి పిలుపునిస్తాం. జాతీయ రహదారులు కూడా పెద్ద ఎత్తున మా యొక్క ఆటోలు అయితేనేమి, లారీలు అయితేనేమి, ట్యాక్సీలని తీసుకొచ్చి ఎక్కడికక్కడ వదిలేసి మేము బంద్ నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రాజాండి.
All India road transport workers federation జిల్లా కార్యదర్శిని. సోదరులారా, ఈరోజు 2019లో మోటార్ వాహన చట్ట సవరణ బిల్లు తీసుకొచ్చిన తర్వాత ఈ బిల్లులో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా 2 చక్రాల వాహనం దగ్గర నుంచి 100 చక్రాల వాహనం నడిపేటటువంటి డ్రైవర్ యొక్క వృత్తి మీద, అతని యొక్క కుటుంబ వ్యవస్థ మీద దెబ్బతినే విధంగా ఈ యొక్క ఎంవీ యాక్ట్ అమెండ్మెంట్ బిల్లు తయారు చేయడం జరిగింది. అందులో భాగంగానే రవాణా రంగంలో వస్తున్నటువంటి మార్పులను మనం ఒకసారి పరిశీలిస్తే, గతంలో ఆర్టీఏ అధికారుల పర్యవేక్షణలో ఎటువంటి వాహనానికైనా సరే ఎలాంటి ఇబ్బందులు జరిగినా నెక్స్ట్ రోజు మనం ఆ వాహనానికి ఎఫ్సీ చేసుకోవాలనంటే మనం కట్టినటువంటి చలానాలో సగం మాత్రమే చలానా కట్టి ఎఫ్సీ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఎంవీ యాక్ట్ అమెండ్ బిల్లు వచ్చిన తర్వాత మొత్తం అన్ని రకాల సేవలన్నీ కూడా ఆన్లైన్లోకి వెళ్ళిపోయినాయి. ఆటో కార్మికుల మీద జీవో నెంబర్ 21 పేరుతో విపరీతమైనటువంటి ఆర్థిక భారాలు మోపారు. ఉచిత బస్సు పేరుతో ఆటో కార్మికులు బ్రతుకు జీవనే దుర్భరం అయిపోయింది. ఇవన్నీ చాలదన్నట్టుగా ఈరోజు sensor tracking system, automatic testing system అనేది ముత్తుకూరు, కప్పలదొరువు ప్రాంతంలో మన నెల్లూరు జిల్లాలో కూడా ప్రారంభించడం జరిగింది. ఇది ఒక బండి వెబ్సీ చేసుకోవాలంటే జిల్లా బార్డరు దాదాపు 100-120 కిలోమీటర్ల పరిధిలో ఉండేటట్టు వాహనం కూడా ఇక్కడికి రావాలి. ఈరోజు మన జిల్లాలో చూసుకుంటే మొత్తం 4 ఆర్టీఏ కార్యాలయాలు ఉన్నాయి. ఆత్మకూరు, కావలి, కందుకూరు, నెల్లూరు. ఒక్కొక్క ఆర్టీఏ కార్యాలయంలో ఒక రోజుకి 100 వెహికల్స్ ఎఫ్సి అవుతాయి. ఇక్కడికి వస్తే ఒక వెహికల్ ఎఫ్సి కావడానికి 6 నిమిషాలు టైం పడుతుంది. అట్లాగా చూసుకుంటే 7 గంటల సేపు ఈ సెన్సార్ ట్రాకింగ్లో వెహికల్స్ వస్తే రోజుకి 70 వెహికల్స్ మాత్రమే ఎఫ్సీలు అయ్యేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా వెహికల్కి సంబంధించి టాప్ టు బాటమ్ మొత్తం అన్నీ కూడా ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ ఉంటేనే ఎఫ్సీ అవుతుంది. ఈరోజు భౌగోళికంగా చూస్తే మనకు ఉండేటటువంటి రోడ్ల పరిస్థితి చూస్తే మరీ అధ్వానమైనటువంటి పరిస్థితులు. వీల్ అలైన్మెంట్ సరి లేకుండా ఉంటే ఇక్కడ ఎఫ్సీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. అట్లాగే వెహికల్కి సంబంధించినటువంటి స్పీడోమీటర్ లేకుంటే ఎఫ్సీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు.
ప్రైవేట్ ఏజెన్సీల కడుపు నింపడానికి ఈరోజు ఈ ఏటీఎస్ సెంటర్లు తీసుకొని వచ్చింది. ఈ ఏటీఎస్ సెంటర్లు పెట్టడం ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈరోజు ఆర్టీఓ కార్యాలయాలన్నింటినీ నిర్వీర్యం చేసేయడం, రవాణా రంగ కార్మికులు ఒక వాళ్ళ వాహనం తీసుకొని రోడ్డు మీదకి రావాలంటే రాలేనటువంటి పరిస్థితిని సృష్టించడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశంగా ఊపడతా ఉంది. మోటార్ వాహన చట్టంలోని అంశాలు తీసుకొని దాంట్లో భాగంగా ఇక్కడ మనకి ఏటీఎస్ సెంటర్ను ప్రారంభించారు. జిల్లా మొత్తానికి సంబంధించి ఒకటే ఒక సెంటరు. ఏ బండి ఎఫ్సి జరగాలన్నా ఇక్కడికి రావాల్సిందే.
ఆ ఎఫ్సి చేసేటువంటి సిస్టమ్ దగ్గర ఎవరైనా ఆర్టీఓ ఉంటాడా, లేదంటే బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఉంటారా, రవాణా రంగానికి సంబంధించినటువంటి శాఖ అధికారులు ఉంటారా అంటే ఇక్కడ ఎవరూ ఉండరంట. ఈ ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళే టెస్టులు చేసి ఎఫ్సి సర్టిఫికేట్లు ఇచ్చేస్తారు. ఒక్కసారి మనం ఎఫ్సికి స్లాట్ బుక్ చేసుకుంటే వారు చెప్పినటువంటి టయానికే మనం రావాలి. ఒకసారి నీ బండి ఎఫ్సిలో రిజెక్ట్ అయితే మళ్ళా నువ్వు స్లాట్ బుక్ చేసుకొని చలానా కట్టి స్లాట్ బుక్ చేసుకొని మళ్ళా నువ్వు రావాలి. జిల్లాలో ఉండేటువంటి అన్ని కేంద్రాల నుంచి ఇక్కడికి రావాల్సిందే, ఇంకెక్కడా లేవు ఈ సెంటర్లు. ఇది రవాణా రంగ కార్మికులు, డ్రైవర్లు, ఓనర్లు ఎవరైతే వాహనాలు నడుపుకుంటున్నారో వాళ్ళందరికీ జోబులు కొట్టేదానికి ఉపయోగపడద్ది, ఈ ప్రైవేట్ ఏజెన్సీల్ని నడుపుకోవడానికి ఉపయోగపడద్ది. మనం ఎఫ్సి జరుగుద్ది అనుకుంటున్నాం. ఆ ఎఫ్సి జరగడానికి 1.25 లక్ష పెట్టుంటారు. ఇప్పుడు మీరు కానీ లోపల ఒక బోర్డు ఉంది, మన వాళ్ళు పెట్టుంటారు గ్రూప్ లో చూడండి. ఆ చివరికి ఆటోలు కావాలన్నా సరే అలేని వీలు చేయించుకొని ఉండాలంట మీరు ఆటోలన్నింటినీ. ఒక్కరన్నా చేతులు ఎత్తండి, ఇక్కడ కానీ ఒక్క ఆటో అయినా సరే ఇప్పుడు లోపలికి పోతే ఎఫ్సి అవి బయటకు వస్తుందనే నమ్మకం ఎవరికైనా ఉందేమో చేతులు ఎత్తండి. ఏ వాహనంకైనా సరే మంది అప్పి ఆటో.
కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యొక్క కడుపులు కొట్టేదానికోసంగా ఈ ప్రైవేటుకు సంబంధించినటువంటి ఈ కార్యాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. దీనిని వెంటనే మూసేయాలని, దీన్ని ఇక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి ఈరోజు ఏదైతే ట్రాన్స్పోర్ట్ రంగ మనం ఆటో కార్మికులు, అదేవిధంగా ఉన్నటువంటి అంబులెన్స్, ట్రాన్స్పోర్ట్, లారీ మొత్తం కార్మికులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క సెన్సార్ కలిగినటువంటి ఈ సంస్థని ఇక్కడి నుంచి తీసేయాలని చెప్పేసి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ప్రైవేట్ ఏజెన్సీ దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వారు వెంటనే కూడా ఆలోచించి ఈ ప్రాంతంలో డ్రైవర్లకి ఇబ్బంది కలగజేసేటువంటి, వాహనదారులకి ఇబ్బంది కలగజేసేటువంటి ఈ యొక్క సిస్టమ్ని ఇక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము ఆందోళన చేస్తూ ఉన్నాం. వెంటనే ఇది నష్టం కలిగించేటువంటిది కాబట్టి, ఇది వాహన శోధకులకి ఇబ్బంది కలిగజేసేది కాబట్టి దీన్ని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.